యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని మొగిలిపాక గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులతో మీడియా ఛానల్ ద్వారా మాట్లాడారు. గ్రామంలో ఎన్ని ఇండ్లు వచ్చాయి, ఏ స్టేజ్ వరకు ఇళ్లు పూర్తి అయ్యాయి అనే విషయంపై ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మామిడి సత్తిరెడ్డి మీడియా ద్వారా మాట్లాడారు.
మాది మొగిలిపాక గ్రామం సార్. మాది వలిగొండ మండలం మొగిలిపాక గ్రామం. మాకేం లేదు సార్, మాకు ఇల్లు లేవు, భూమి లేదు. మేము వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, మా ఆయనతోడ ఒక ఆడపిల్ల, ఆడపిల్ల చచ్చిపోయింది. ముగ్గురు ఆడపిల్లలే. మాకు భూమి గిట్ట ఏం లేదు. మాకు మాది పేద కుటుంబం సార్ మాది.
ఈ ఇందిరమ్మ ఇల్లు ఎవరికి వచ్చింది?
ఇందిరమ్మ ఇల్లు ఎడ్డ ఆయన ఒక ఆయన మా నడిపి బావ, ఆయనకు వచ్చింది. ఆయనకి ఇద్దరు ఆడపిల్లలే. వాళ్ళ భార్య లేదు, ఆమె ఎక్కడ పోయిందో అడ్రస్ లేదు ఆమెకు.
ఇంతకుముందుకు రేకుల ఇల్లు ఉండేనా? ఎట్లా
ఇంతకుముందు గుడిసే ఉండే సార్ మాకు, అందరు గుడిసే ఉండే.
అట్లనా?
అట్లా మాకు మామూలుగా రేకులు వేసుకున్నాము. ఇక మాకు ఇల్లు ఇవ్వమంటే ఇక ఎడ్డ ఆయనకు ఒకరికి, ఫ్యామిలీలో ఒకరికి ఇచ్చినాం కానీ అన్నారు. ఇక మళ్ళీ మాకు ఇవ్వమంటే మళ్ళీ సార్కి ఇస్తామన్నారు. మరి ఏమి ఇస్తారో తెలియదు సార్. మాది కూడా ఒకటిదే సిమెంట్ ఇటుక పెట్టి కట్టుకున్నాం, ఒక రూమ్ వేసుకున్నాం.
కావాలని
మాకు ఇల్లు కావాలి సార్ మరి.
ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
వచ్చింది వచ్చింది అందరు రాకపోయారు. గా సత్తిడి గా గమన ఆయన పేరు ఉంది వస్తలేదు ఆయన. ఇద్దరు రాకపోయారు. వచ్చింది బీచ్మేట్ లేచింది, లేపిన ఇంకా బిల్లు రాలే, బీచ్మేట్ బిల్లు.
ఇప్పుడు అధికారులు వచ్చిరా, రాసుకోపోయిరా,
ఏ దినం వాళ్ళు రాలే ఇవాళ.
వస్తున్నారు అయ్యాల? ఇప్పుడు ఇంతకుముందు ఇల్లు ఎట్లుండే? మీకు గుడిసె ఉండేనా, రేకుల ఇల్లు ఉండేనా?
గుడిసే ఉండే, గుడిసే ఉండే, దాని మీద కవర్ కప్పింది.
ఆ కవర్లు కప్పి ఎన్ని ఏళ్ళ సంది అందులో ఉన్న ఉండేది?
తొమ్మిది పది తొమ్మిదేళ్ళు అయింది
తొమ్మిది ఏళ్ళ సంది
ఆ గుడిసెలోనే ఉన్నా.
ఆనొస్తే ఇబ్బంది కాకపోయేది అప్పుడు.
ఏది అయితే ఏం చేస్తా,
ఇప్పుడు నీకు సంతోషమేనా మరి ఇల్లు వచ్చినందుకు?
సంతోషే. కానీ ఇక కరే ఈ బిల్లు బీచ్పేట బిల్లు వస్తే మళ్ళీ సాల్వ్ చేస్తా. ఇక
మేస్త్రి ఎక్కడైనా
మొగిలిపాకే మా ఊరే
మీ ఊరేనా? సరే మరి ఇప్పుడు నిమ్మలమేనా ఇక?
పెద్ద నిమ్మలం
ప్రశాంతంగా ఇల్లు కట్టుకొని అది ఇళ్ళల్లో ఉండాలి. ఓకే సార్.
మంచి.
మాకు ఇందిరమ్మ పథకంతో ఒక ఇల్లు వచ్చింది. మా ఇల్లు లేకుండా రేకుల ఇల్లు మాది. మా కొడుకు శరీ శరి పేరు మీద వచ్చింది.
రే మీరు రేకుల ఇంట్లో ఎన్ని ఏళ్ళ సంది ఉండేది?
మాది ఇరవై ఏళ్ళ దాకా ఉన్నాం మేము, ఇక్కడనే ఉన్నాం, అదే రేకులలో ఉన్నాం. ఇచ్చిర్రు మాకు సత్తిరెడ్డి మా చెల్లెలు గిట్ట.
మీ గ్రామ నాయకుల వాళ్ళు మీకు ఇల్లు రాసిరా?
ఎవరి పేరు మీద వచ్చింది?
షరీఫ్ పేరు మీద.
నీకు ఫస్ట్ బిల్లు వచ్చిందమ్మా?
వచ్చింది వచ్చింది చెయ్యి ఒక లక్ష రూపాయలు వచ్చింది అది.
ఇంతకుముందు ఇల్లు ఎట్లుండే, ఏ ఇంట్లో?
లేదు, అక్కడ కొన అక్కడ ఉంది మా ఇంటి వెనక. మా మా తమ్ముని ఇల్లు భూమిలో ఉన్నారు. రేకులు చిన్నది వేసుకుండ్రు, అందులోనే ఉన్నారు. ఆయన ఏం లేకుండా ఖాళీ జాగాలనే వేసుకుంటున్నాం.
ఇప్పుడు ఇల్లు వచ్చిందని మీకు సంతోషమేనా?
సంతోషం.
మీకు కొడుకు బిడ్డలు ఎంతమంది మీకు?
నాకు ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ. ఆయనకు ఇద్దరు కొడుకు, ఒక బిడ్డ షరీఫ్కి.
సరే అమ్మా, మన మేస్త్రి మీ ఇక్కడ ఆయనైనా పని పని నడుస్తుందా ఇప్పుడు?
ఏ ఆంధ్ర నడుస్తలేదు అయ్యా, ఆయన వస్తలేడు, డబ్బున వస్తలేడు, పని చేస్తలేడు.
అధికారులు మాత్రం మీ ఇల్లు కట్టుకోరి అని చెప్తురా?
చెప్ వస్తుర్రు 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 చెప్తుర్రు.
అప్పుడప్పుడు వస్తురా? సరే అమ్మా. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని మొగిలిపాక గ్రామంలో ఈరోజు ఇందిరమ్మ లబ్ధిదారులు ఇండ్లను పరిశీలించడం జరుగుతుంది. లబ్ధిదారులు వాళ్ళ మాటల్లోనే ఇందాము మనం కూడా. అమ్మ,
వాళ్ళ పేరు చెప్పనా?
నీ పేరే నీకు నీకు ఇందిరమ్మ ఎన్ని ఏళ్ళ సంది నువ్వు?
నెమ్మది బుచ్చమ్మ. నా యాభై నలభై ఏళ్ళు వస్తుంది.
నలభై ఏళ్ళ సంది నీకు ఇల్లు ఏ ప్రభుత్వం రాలేదు రాలేదా?
రాలే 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 సారు, రాలే.
మరి ఇప్పుడు ఎట్లా వచ్చింది?
ఆ గవర్నమెంట్ సొమ్మే తెలియదు.
ఇప్పుడు ఎట్లా వచ్చింది? ఎవరు రాసిరు?
ఇప్పుడు ఆ సత్తిరెడ్డి రాసిండు, ఎల్లయ్య సత్తిరెడ్డి.
మీ గ్రామస్తుల వాళ్ళు? ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది ఇల్లు స్టార్ట్ చేసి?
రెండు నెలలు అవుతుంది, రెండు నెలలకు ఎక్కువనే అవుతుంది.
మరి అధికారులు బిల్లు పెట్టిరా?
పెట్టిండు.
ఫస్ట్ బిల్లు ఎంత వచ్చింది?
బీస్మెంట్ బిల్లు లక్ష రూపాయలు వచ్చింది.
ఇప్పుడు రెండో బిల్లు రావాలి. మరి నీ కొడుకు బిడ్డలు ఎంతమంది మీకు?
రెండు బిల్లు, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
నువ్వు ఎన్ని రూమ్లు పోసినావు?
రెండు రూములు, రెండు రూములు వంట రూము.
సరే అమ్మా, మీకు ఎలాంటి అధికారుల ఇబ్బంది అయితే ఏం లేదు కదా?
ఏం లేదు. గవర్నమెంట్ ఇందిరమ్మ ఇల్లు వచ్చింది నాకు, నాకు ఆనందంగా.
ఇప్పుడు ఎన్ని ఏళ్ళ సంది నువ్వు చి చిన్నప్పటి సంది యాభై ఏళ్ళ సంది
నలభై ఏళ్ళు ఇప్పుడు. ఇల్లు అలా కూర్చుతుంటే అట్నే ఉంటుంది. నాకు పరదలన్నీ కప్పుకుంటా, ఆ నీళ్ళని ఆనొస్తే ఎత్తి పోసుకుంటా, అందరు చూస్తూనే ఉంటారు నేను అబద్ధం చెప్తే.
ఇప్పుడైతే నీకు సంతోషమేగా?
ఇప్పుడు నాకు సంతోషమే, ఇందిరమ్మ ఇల్లుకి నాకు సంతోషం అయింది. నాకు ఆనందంగా, నాకు ఇప్పుడు ఇల్లు వచ్చిందని నాకు ఆనందం ఉంది.
మాది మొగిలిపాక గ్రామం. నా పేరు మామిడి సత్తిరెడ్డి. మొగిలిపాక గ్రామ ప్రజల తరపున, నా తరపున కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు ఎనుముల revanth reedy గారికి, అదేవిధంగా మన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ రెడ్డి గారికి మా మొగిలిపాక తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా మొగిలిపాక గ్రామంలో గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ఒకటొకటిగా చాలా సంతోషాన్ని కలిగిస్తున్నాయి. ఫస్టు మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యము కల్పించడం జరిగింది. అదేవిధంగా గ్యాసు ఐదు వందలకే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, మరియు అతిపెద్ద సంతోషకరమైన విషయం ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు పేదలకు చాలా చాలా రోజుల నుంచి ఇండ్లు లేక వర్షాలకు తడుచుకుంటూ ఎండకు ఎండుకుంటూ జీవనోపాధి గడుపుకునే సందర్భంలో ప్రజాపాలన ఎనుముల revanth reedy అధ్యక్షతన ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమము తీసుకురావడం జరిగింది. మా ఊరికి ఫస్ట్ విడత పద్దెనిమిది ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఆ ఇండ్లు కూడా బేస్మెంట్ లెవెల్కు అయిపోయి సజ్జల లెవెల్ కూడా చేరుకోవడం జరిగింది. బేస్మెంట్ బిల్లులు పడ్డాయి. ఇప్పుడు సజ్జల బిల్లులకు వచ్చింది. సజ్జలు పడంగానే ఎమ్మటే డబ్బులు కూడా పడుతున్నాయి. కట్టుకునే వ్యక్తులు కూడా అతి పేదవాళ్ళు, పేదవాళ్ళ అంటే అతి పేదవాళ్ళు, వాళ్ళు వాళ్ళ సంతోషము అవధులు లేవు. ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. అదేవిధంగా ఈ మా శాసనసభ్యులు మా ఊరికి ఇంకా పేదవాళ్ళు ఉన్నారు, మాకు ఇంకా ఒక మూడు నాలుగు ఇండ్లు కావాలనగానే ఎమ్మటే నిజమైన పేదలను గుర్తించి మాకు ఆ పేర్లు కూడా చెప్పమని చెప్పారు. అది కూడా ఆ పని పూర్తి చేసి ఆ ఇండ్లు కూడా నిజమైన పేదలను గుర్తించి ఇస్తామని మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల మా ఎస్సీ కాలనీకి ఒక ఒక ఇరవై లక్షల వరకు అండర్ డ్రైనేజ్కి పెట్టారు. మట్టి రోడ్లకు ఒక పది లక్షలు పెట్టారు. సీసీ రోడ్లకు ఒక పదిహేను లక్షలు పెట్టారు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఈ గతంలో మాటలే చెప్పారు కానీ పని చేయలే. ఇప్పుడు మాటలు లేవు, డైరెక్టు పని చేసేదే. రేషన్ కార్డులు దాదాపుగా మా మొగిలిపాక గ్రామానికి ప్రతి ఒక్కరికి లేదు అనేది లేకుండా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వానికి మా మొగిలిపాక గ్రామ ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ముందు ముందు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారు. మా ఎమ్మెల్యే గారికి మరీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాం. మా మొగిలిపాక గ్రామ ప్రజలు ఇవాళ అన్నీ కోల్పోయి ఈ పదేళ్ల సంధి బాగా క్షోభపడ్డ విషయము ఇవాళ ఆనందంగా వ్యక్తం చేస్తుర్రు. వాళ్ళ ఆనందానికి మేము చాలా సంతోషపడుతున్నాం. మా కాంగ్రెస్ గవర్నమెంటు ఇంత ప్రతిష్టాత్మకంగా ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా ఎల్లవేళలా ప్రజలకు అండదండలుగా ఇంకా ముందు కూడా చాలా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ మొగిలిపాక గ్రామం తరపున ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి మా మొగిలిపాక తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఓకే, ధన్యవాదాలు.
నవనీత సార్.
ఇందిరమ్మ ఇల్లు మీకు ఎవరి పేరు మీద వచ్చింది?
నా పేరు మీద వచ్చింది సార్.
అంతకుముందుకు ఎట్లా ఉండే మరి? మీరు ఇల్లు ఉండేనా, రేకులు ఉండేనా, గుడిసె ఉండేనా?
పెంకుటిల్లే వర్షం వస్తే ఇబ్బంది ఉండే సార్. కురిసేదంతా ఆగం ఆగం ఉండేది, పండుకోవడానికి ఉండడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పూర్తిగా మాకు ఇల్లు వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. మా ఊళ్ళో కమిటీ వాళ్ళు మాకు ఇల్లు లేదని చూసి ఆలోచించి ఇక పబ్బు ఎల్లయ్య, సత్తిరెడ్డి, నిశాఖరెడ్డి, పాపయ్య, అంజిరెడ్డి, నరేందర్ చారి ఇట్లా సెక్రటరీ ఇట్లా ఆధ్వర్యంలో మాకు గ్రామంలో లబ్ధిదారులుగా మా పేరు మీద ఇల్లు మంజూరు చేయడం అయినది. revanth reedy పాలనలో, ప్రజాపాలనలో మాకు ఇల్లు రావడం అయిన జరిగినది. మాకు ఇప్పటిదాకా కూడా ఇల్లు లేకుండే, చాలా రోజుల నుంచి ఇబ్బందిగా ఉండే. మా పిల్లలకు మాకు చాలా ఇబ్బంది ఉండే వర్షం వస్తే పండుకోవడానికి కూడా. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇది పుణ్యాన మాకు ఇల్లు వచ్చింది, revanth reedy పుణ్యాన.
మీరు పిల్లలు ఎంతమంది? మీరు
ఒక పాప, ఒక బాబు సార్.
ఇప్పుడు అదే ఇంట్లో ఉండేదా మీరు, ఆ పెంకుల ఇంట్లోనే?
అందులో ఉండే సార్.
మరి వర్షం వస్తే ఇబ్బంది ఉండేనా అప్పుడు?
కురిచేది సార్, ఆడ కురిసేది. ఇక అంతా ఆగమాగంగా ఉండేది, ఇబ్బంది ఉండి చాలా ఇబ్బందిగా అనిపించింది.
అట్లా ఆ ఇంట్లో ఎన్ని ఏళ్ళు అవుతుంది మీరు ఉండబట్టి?
ఇరవై ఇరవై సంవత్సరాలకు ఎక్కువనే అవుతుంది సార్. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక జరగడం అయినది ఇందిరమ్మ ఇల్లు మాకు.
మరి అంతకుముందుకు ఏ ప్రభుత్వం మీకు మరి? మీరు
అప్పుడు kcr ఉన్నప్పుడు ఇక మూడు లక్షలు ఇటు శాంక్షన్ అయ్యింది. అదే లోపల ఆయన ఇక అది అయిపోయిండు, అది అంతనే ఆగిపోయింది, అంతే, కంప్లీట్ కాలే ఇక.
అది కంప్లీట్ కాలేదు.
ఇక అంతే.
ఇప్పుడు మీకు మేము మీకు సంతోషమే కదా?
సంతోషం సార్. బీసీమెంట్ బిల్లు కూడా జరిగే రావడం జరిగింది, సంతోషం ఉంది.
ఇప్పుడు ఇల్లు పని నడుస్తుందా?
నడుస్తుంది, వస్తారు సార్, వస్తారు, అట్లా అట్లా చూసిపోతారు.
అధికారులు వస్తుర్రా అప్పుడప్పుడు?
ఇది మేమే సాకుట్ లేక జరగడం ఆపడం జరిగింది మాది.
సరే, ఇల్లు కంప్లీట్ చేసుకో మరి. ఇక ఇప్పుడు ప్రభుత్వం దాని నిబంధనల ప్రకారం ఇల్లు కట్టుకొని ఇల్లు కంప్లీట్ వస్తాడు చూడు.
సరే సార్. మీకు మా ఊరి కమిటీ వాళ్ళకు వచ్చిన సార్లకు కూడా నా ధన్యవాదములు. నా పిల్లలకు నా పేరు మీద నాకు ఇల్లు జరగడం జరిగింది. చాలా సంతోషం ఉంది సార్ నాకు.
సరే అమ్మా.
సరే.
పెద్ద మనుషులని అడిగినాం సార్ మేము. ఎమ్మెల్యే గారిని అడిగి పెడతామన్నారు మాకు కూడా ఇల్లు. పబ్బు ఎల్లయ్య గారు, మామిడి సత్తిరెడ్డి గారు, ఇంకా ఉన్నోళ్ళు పెద్దవాళ్ళు, కాంగ్రెస్ అధ్యక్షులు ఎవరున్నా పెడతామన్నారు మాకు ఇల్లు. ఇక ఎమ్మెల్యే సార్ని అడిగి పెట్టిస్తామన్నారు. పెట్టాలని కోరుతున్నాం సార్. మాకు ఇల్లు లేదు, భూమి లేదు, మాకు ఏం లేదు సార్. మాకు దయచేసి మమ్మల్ని మా బావ సార్ ఆయన ఆయన
ఈయన ఈయన ఎవరు? ఆమె ఎవరు?
మా బావ బావ వదిన మయ్యరాలు.
నేను ఆ, ఇద్దరు పాపలు ఏమో నీకు?
ఇద్దరు ఆడపిల్లలే సార్ ఆయనకు.
ఇద్దరు ఆడపిల్లలు.
వాళ్ళ భార్య లేదు, వాళ్ళ భార్య కూడా మూగామనే, మాటలు రావు.
ఉమ్.
వెళ్ళిపోయింది ఆమె, ఎక్కడ పోయిందో అడ్రస్ లేదు.
భూమి లేదు.
భూమి లేదు, ఏం లేదు మాకు.
భూమి ఏం లేదు మాకు. ఈ జా కట్టుకుంటానికి ఇల్లు స్థలం కూడా అంత మాత్రమే ఉంది సార్ మాకు.
ఉమ్. ఇప్పుడు ఇది బేస్మెంట్ కట్టిరు కదా, బిల్లు వచ్చిందా మరి?
గిల్లు బిల్లు ఏడా సార్, ఇంకా రాలేదు సార్.
నిన్న మొన్న
రాసుకోపోయారు.
ఫోటో తీసుకోపోయి రాసుకోయారు.
ఫోటో తీసుకొని పోయారు.
వస్తుందిలే అమ్మా. ఇగో ఫస్ట్ బిల్లు వస్తుంది బేస్మెంట్లో, సెకండ్ బిల్లు సజ్జల వరకు కట్టుకోవాలి, బిల్లు వస్తుంది. ప్రభుత్వం ఆ, ఏ లెక్క ప్రకారం కట్టమంటారో ఆ లెక్క ప్రకారం మీ అకౌంట్లో పడతాయి డబ్బులు. మీరేమో ఆ, ఆశ్చర్య
మాకు కూడా జ దయచేసి మాకు ఒక్కరికి ఇద్దరు అనకుండా ఎమ్మెల్యే సార్ మాకు దయచేసి మమ్మల్ని కూలి చేసుకొని బతికేటోళ్ళం మేము. మాకు ఏం లేదు. కాకపోతే ఎంక్వైరీ చేయండి అందరినీ, ఎవరు అడిగినా చెప్తారు మా కుటుంబం గురించి.
నిరుపేదలకు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు సహాయం చేస్తారు.
మాకు ఈ నెల రోజులలో పెడతామన్నారు.
అది
మాకు ఇల్లు పెట్టాలి సార్. మాకు మాకు ఇల్లు లేదు మొత్తమే.
కంపల్సరీ వస్తుంది మీకు కూడా,
మేము కూలి చేసుకుంటేనే మాకు అంతంత మాత్రం సార్.
భూమి కూడా లేదు మాకు.
మాకు గుంట భూమి గిన లేదు.
అందరు ఆడపిల్లలే, మగ పిల్లలు లేరు.
మాకు ముగ్గురికి, మాకు అందరికి ఆడపిల్లలే మాకు. కనీసం ఈ ఇల్లు అయిపోయినాక మాకు ఒక్కరికి ఇచ్చి ఒక్కరికి లేదు అన్నట్టుగా మాకు గా మళ్ళీ సెకండ్ విడతల మాకు లోన్ పెడితే మేము ఆడికాడికి స్లాపులు పోసుకున్నాం సార్. ఆడికాడికి ఉంటాం ఇక.
ఖచ్చితంగా మీకు ఇల్లు వస్తుందమ్మా.
వస్తుంది ఖచ్చితంగా.